అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడ ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏదన్నా లేచిరా? టీలు డబ్బులు మన మీద లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. బట్ స్కీమ్ చూడవచ్చు, హైదరాబాద్ నుండి ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి HUNDAI I10 model 2008 sports. Second car వచ్చేసి Alto LXI 2007. One by one రెండు కార్లు క్లియర్గా ఎండ్ వరకు అప్డేట్ ఇస్తా చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి మనకు హైదరాబాద్ నుండి HUNDAI I10 sports 1.2 model 2008 automatic transmission, manual కాదన్నా ఆటోమేటిక్. బట్ 2008 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, AC chilled ఉంది. Total company paint, non accident, 80% tyres ఉన్నాయి. 71,000 మాత్రమే తిరిగింది. సింగల్ ఓనర్ కార్, ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. 2008 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. బట్ పోతే ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ అంటే ఓన్లీ ఎక్సలేటరు, బ్రేకు ఈ రెండే ఉంటాయి. దీంట్లో మనకు క్లచ్ ఉండదు, గేర్ ఉండదు. ఎందుకంటే లేడీస్ డ్రైవ్ చేయడానికి కానివ్వండి, పెద్దవాళ్ళకి కానివ్వండి, చాలా వీలుగా ఉంటుంది, ఓకేనా? కార్ అయితే ఇది హైదరాబాద్ లోకల్. బట్ దీని ప్రైస్ వచ్చేసి అన్నా మనతోని 1,75,000 అన్నారు. Final to final 1,69,000, 1,69,000. Automatic car. Car అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, మిస్ చేసుకోకండి, ఓకేనా? లొకేషన్ వచ్చేసి హైదరాబాద్. సీరియల్ నెంబర్ 1 ఇది. సీరియల్ నెంబర్ 2 చూడవచ్చు, హైదరాబాద్ నుండి Maruti Alto LXI model 2007, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, AC not working, company paint, non accident, 65,000 kilometres మాత్రమే, 69,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. 60-70% టైర్స్ ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఓకేనా? 2007 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, పవర్ స్టీరింగ్. బట్ దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోనైతే యాక్చువల్లీ 70 అన్నారు, 65 అన్నారు. ఫైనల్ టు ఫైనల్ 59,500. ఇది ఇక ఫైనల్ ప్రైస్ అంటున్నారు, ఫైనల్ ఫిక్స్ అంటున్నారు. Location Hyderabad local, Maruti Alto LXI, ఓకేనా? బట్ మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళకి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓకేనా? కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. ఏదున్నా కార్ వీడియో స్క్రీన్ షాట్ పెట్టండి, మీకు ఓనర్ నెంబర్ వస్తుంది. మీరు కార్ కొనే వరకు నెంబర్ తీసుకోవచ్చు, ఓకేనా? తక్కువ రేట్లో ఉన్నాయి, మిస్ చేసుకోకండి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కోసం లో బడ్జెట్లో తక్కువ రేట్లో కార్లు పెడుతుంటాం, ఓకేనా? లొకేషన్ వచ్చేసి హైదరాబాద్, రెండు కార్లు కూడా. ఓకే, ఉంటా. Right, best of luck. ఏమైనా గుడ్ మార్నింగ్, ఎంజాయ్. రైట్ అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి 8-9 కార్లు పెడతా, ఓకేనా? ఉంటా. Right, best of luck. ఏమైనా good morning, good morning, good morning.